ఏందన్నా బాగా రెడీ అయినావు, ఎక్కడికి వెళ్తున్నావు అన్న చూస్తున్నారా? లేదు ఫ్రెండ్స్, మేము వేరే ఈవెంట్ ఉంటే వెళ్తున్నాం.
ఆ ఈవెంట్ ఎక్కడో కాదు, my home Krish. Hello friends, నేనైతే రెడీ అయిపోయినా. ఇదో మా ముత్తుస్వామి కూడా ఇప్పుడు రెడీ అవుతున్నాడు చూడండి. మొత్తానికి బండి మీద బయలుదేరినాము. మనమైతే ఇప్పుడు టీఆర్ఎస్ భవనం పూరి జగన్నాథ్ రూట్ మీద వెళ్తున్నాం. మొత్తానికి ఫిలిం నగర్ అయితే వచ్చినాము. ఇదే ఫిలిం నగర్. ఇది మోహన్ బాబు వాళ్ళ ఇల్లు ఇది చూడండి. ఇది దైవ సన్నిధానము ఫిలిం నగర్. ఇది రామానాయుడు స్టూడియో చూడండి. మొత్తానికైతే మనం వెళ్ళే సిటీ అవుట్స్కట్స్లో ఉంది. ఇదే my home Krish apartments. ఇవే అపార్ట్మెంట్స్ అంటే మామూలుగా లేవు, చూస్తాను కళ్ళు తిరిగిపోతాను. మనం లోపలికి వెళ్ళాలంటే ముందుగా ఇక్కడ ఎంటర్ చేయాలి. మన ఫోన్ నెంబర్, మన ఫోటో అన్నీ తీసుకుంటారు వీళ్ళు. మనం ఎందుకు వచ్చినాం డీటెయిల్స్ అయితే మొత్తం చెప్పాలి. మనమైతే సన్నాయి మేళం వాయించడానికి వచ్చినాం పెళ్ళికి అని చెప్పినాం మేము. మాకు ఫొటోస్, నెంబర్ అన్ని తీసుకున్నారు. అయితే ఒక ఫారెన్ కంట్రీకి వచ్చినట్టుంది ఫ్రెండ్స్. మమ్మల్ని అయితే ఇలా వెళ్ళమన్నారు ఈ రూట్ మీద. మొత్తానికి అయితే బయలుదేరి లోపలికి అయితే వచ్చేసినాము. చూడండి పోతున్నాం. లోపలికి వచ్చినా మాకైతే ఏం అర్థం కాలే. అర్థం కాక సెక్యూరిటీని అడిగాము. ఏదో స్ట్రైట్గా వెళ్ళమని చెప్పినాడు. స్ట్రైట్గా పోండి, ఇంకా దూరం పోవాలని చెప్పినాడు. కొత్త వాళ్ళు అయితే అసలు కనుక్కోలేరు ఫ్రెండ్స్, చాలా ఇబ్బంది. చాలా లోపల లోపల చాలా పోవాలి. మా శిల్పం గాడు అయితే లగేజ్ చేసుకుని పరిగెత్తున్నాడు. ఇంకా ఏంటంటే ఎంత దూరం ఉందని అనుకున్న సెక్యూరిటీ గార్డ్ కనిపించాడు. ఏమన్నా ఇంకా ఎంత దూరం ఉంది ఏమో అడిగితే ఇదో ఇదే ఈ బ్లాక్ అని చెప్పినాడు. మామూలుగా లేదు, జీవితంలో ఇలాంటి అనుభవాలు అంటే చాలా అదృష్టం ఉండాలి. దగ్గరికి అయితే ఎంటర్ అయినాము. ఇదే లిఫ్ట్. మా ముత్తుస్వామి లిఫ్ట్ నొక్కినాడు. మా ముఖాలు చూసి ఏదంటే అది నొక్కుతామని సెక్యూరిటీ అయితే వచ్చి మమ్మల్ని లిఫ్ట్ అయితే ఎక్కించినాడు. వాయబ్బో, లిఫ్ట్ చాలా పెద్దది. ఇంత పెద్దది ఎప్పుడు చూడలే. ఇప్పుడు మనం వెళ్ళే ఫ్లోర్ 23 చూడండి. మొత్తం 26 ఉన్నాయి. మామూలు అపార్ట్మెంట్స్ కాదు, చాలా పెద్ద. My home branches చాలా ఉన్నాయి సిటీలో. మా ముఖాలు అద్దంలో చూసుకొని మురిసిపోతాను. లిఫ్ట్ అయితే చాలా స్పీడ్ గా ఉంది. కళ్ళు మూసుకొని తెరిచేలో మా ఫ్లోర్ అయితే వచ్చినది. ఇదే మా ఫ్లోర్ 23. ఇదో చూడండి. ఫ్లోర్ కు రాగానే ఎటు పోవాలని అటు పోవాలని చూస్తున్నాము. దిక్కులు దిక్కులు చూస్తుంటే ఏదో పందిరి అయితే కనిపించింది. మొత్తానికి పెళ్ళింటి కాడికి అయితే వచ్చినాము చూడండి. డెకరేషన్ అయితే బాగా చేసినారు. ఏదో లోపల కూడా చూడండి ఒకసారి. లోపల అయితే ఎవరు లేరు. ఇదే పని ఆమె పని చేస్తుంది. ఇలా డెకరేషన్ చేయాలంటే మన ఊర్లో మన ఇంటికాడ పెళ్లి చేసుకోవచ్చు. డ్రైవర్ అని అయితే వచ్చి, అన్న టైం పడితే మీరు క్లబ్ హౌస్కి వెళ్ళి టిఫిన్ చేసి రాపని చెప్పినాడు. బయట నుంచి చూస్తే ఏదో మనుషులు చీమల్లాగా కనిపిస్తున్నారు చూడండి. ఎంత ఎత్తులో ఉన్నాం మనము, 23 ఫ్లోర్ లో ఉన్నాం ఇప్పుడు చూడండి. కిందకి అయితే వెళ్తున్నాం. టిఫిన్ అయితే మాకు ఇడ్లీ వడ పొంగలు పెట్టినారు. తిండి విషయం తగ్గేదేలే. మొత్తానికి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మేము కూర్చొని వాయిస్తున్నాము. పెళ్లి కొడుకు చూడండి, మంచి బాహుబలిలో ప్రభాస్ ఉన్నట్టున్నాడు. ఓకే ఫ్రెండ్స్, మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసుకోండి. బాయ్.